అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. లాస్ట్ టైం మీకు జబోటికబా గురించి చెప్పాను కదండి. ఆ చెట్టు కాసింది ఎలా ఉంటుందని చూపిస్తామని చెప్పి ఒకసారి చూపిస్తాను. ఒకసారి ఇవ్వండి జబోటికా. దీని పేరు జబోటికబా వెరైటీ అండి. ఇది చైనా వెరైటీ అండి. ఇది ఫ్రూట్స్ చూసారా, నేను చెప్పాను కదా మీకు ఈ మండికి కాస్తాయని. జస్ట్ అంతా మండికే కాస్తాయండి, ఫుల్ అండి. మొత్తం ప్యూర్ బ్లాక్ ఉంటాయండి. చూసారు కదా, మొత్తం ఈ మాదిరిగా కాస్తాయి ఈ వెరైటీ. జబోటికాబా వెరైటీకి ఇదండి. అలా నేను ఒక ఫ్రూట్ మీకు చూపిస్తాను. ఇలా ఉంటుందండి ఇది. ఇది పైన తొక్క తింటే పుల్లగా ఉంటుందండి, లేదు లోపల తొక్క లోపల పలుపు అయితే ఇలా ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుందండి. ఇది ఇలా ఉంటుందండి. స్వీట్నెస్ చాలా బాగుందండి. ఇది పలుపు ఉంటుంది, దీనిలోనే ఎక్కువ ఉంటుంది. ఇది జబోటికాబా వెరైటీ అండి. సో ప్రతి ఒక్కరు దీన్ని ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా దీన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. ఈ రకంగా ముదిరిన తర్వాత మనకు జబోటికాబా ఫ్రూట్స్ అయితే వస్తాయండి. చూసారు కదా ఎలా ఉందో. నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి ఫ్రూట్స్ అండి ఇవి. నేను ఫస్ట్ టైం తిన్నప్పుడు దీనికి ఫ్యాన్ అయినా నిజంగానే అంత బాగుంటుంది ఫ్రూట్ ఇది. చూసారు కదా. సో మన వీడియోలు మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి. కొత్త కొత్త రకాలు తెలుసుకోవాలి ఫ్రూట్స్ వెరైటీలు అనుకునే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.